హలో అందరికీ welcome or welcome back to the channel. This is Sahithi. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఓల్డ్ వీడియో చూడకపోతే వెళ్ళి చూసేయండి. సో లాస్ట్ వీడియోలో బాగానే ప్యాక్ చేసుకుంటున్నావు, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినాను, 1 వీక్ పోతున్నాను, అదనో ఇదనో, కానీ ఎందుకు పోతున్నావో చెప్పలేదు, ఏంది కథ అని అనుకుంటున్నారా? సో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఓపెనింగ్ ఉందన్నమాట ఊర్లో. సో దానికోసమే స్పెషల్గా వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఈ టెంపుల్ ఓపెనింగ్ కోసం మేము ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం అనమాట, లైక్ ఎప్పుడవుతుంది ఏంది అని చెప్పి. ఎందుకంటే నాకు పర్సనల్గా it is like first time experience అనమాట, అసలు ఎట్లా చేస్తారు ఏంది అని చెప్పి. అండ్ చాలా చాలా బాగా జరిగింది. అదంతా మీరు ఫ్యూచర్ వ్లాగ్స్లో చూడబోతున్నారు. And this vlog is like day 1 and day 2, టోటల్గా 3 డేస్ పూజలు జరిగినాయి అనమాట. అసలు ఎంత బాగా జరిగినాయో. బట్ మేము కొంచెం కొంచెం సేపే ఉండగలిగినాం, because ఎంత ఎండలు అంటే వామ్మో అని అనిపించింది. ఆ 3 డేసే ఎక్కువ ఎండలు కొట్టినట్టు అనిపించింది. అండ్ నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో స్టార్టింగ్ అయితే మార్నింగ్ పూజ కంప్లీట్ అయినాక అందరు వాలంటీర్స్కి సమ్ దీక్షలా ఇచ్చినారనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మమ్మీ వాళ్ళు కూడా వచ్చేసినారు, which is a plus. So ఇంకా మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసేసినాం అనమాట. లంచ్ టైంకి వచ్చి ఉండేవాళ్ళు. అండ్ ఇంకా మంచిగా లంచ్ తినేసి కొంచెం సేపు నాపేసినాం. అండ్ ఇంకా హోమాలు అయిపోలే అనమాట, చాలా చాలా టైం పట్టింది హోమాలు అయిపోయేసరికి. సో ఇంకా ఈవినింగ్ అట్లా మమ్మీ అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది అనమాట, పోచమ్మ తల్లి టెంపుల్. సో అమ్మవారికి వడిబియ్యం పోస్తా అని అనుకున్నారంట. సో మమ్మీ ఇంటి నుంచి వచ్చేటప్పుడు వడిబియ్యం కలుపుకొని వచ్చింది ఆ రోజు. కానీ మార్నింగ్ లేట్ అయింది అనమాట వచ్చేసరికి. సో 12 దాటిపోయింది. సో ఇంకా అప్పుడు పోయకూడదు అని చెప్పి ఈవినింగ్ పోయినాం టెంపుల్కి. కానీ ఈవినింగ్ పూజారి రాలేదు అండ్ టెంపుల్ కూడా క్లోజ్ ఉండే. సో ఇంకా ఏం చేయలేం కాబట్టి అట్లనే బయట పోసేసి వచ్చేసినాం అనమాట, which is a little disappointing, but yeah ఇంకేం చేసాం, ఆప్షన్ లేనప్పుడు ఉన్న ఆప్షన్ యూటిలైజ్ చేసుకోవాలి కదా. సో ఇంకా వదిన, పెద్దమ్మ, నేను, అక్క, మమ్మీ అందరం కలిసి వెళ్ళి పోసేసి వచ్చినాం. అండ్ మా కృతి మేడం గారు అల్లరి అయితే చాలా చాలా ఎక్కువైపోయింది, ఎందుకంటే ఆ రోజు ఈవినింగ్ నుంచి ఫుల్ జ్వరం వచ్చిందనమాట. సో యాక్టివ్గా మంచిగా ఉంది అనుకునే లోపే ఫుల్ జ్వరం వస్తుంది మా బేబీకి అయితే. సో ఇంకా దీని తర్వాత చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము. సో మీరు ఫర్దర్గా చూస్తారు. అండ్ చాలా చాలా న్యూ ఎక్స్పీరియన్సెస్ జరిగినాయి. అండ్ మేము అన్నీ ఫర్దర్గా షేర్ చేసుకుంటా, నేను ఎట్లా ఫీల్ అయినా అవి జరిగినప్పుడు అని చెప్పేసి. So continue watching. So ఇక్కడైతే వడిబియ్యం ఇంకా బయట నుంచే పోసేస్తున్నాం అనమాట. ఇంకా కట్టేసి అక్కడ పెట్టేసి వచ్చినాము, ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి. సో మా మమ్మీ ఫ్రైడే రోజే పోయాలి అని అనుకుంది. సో ఇంకా నెక్స్ట్ డే పోసుకోవచ్చులే అని వదిలేయడానికి లేదు. సో అందుకని ఇంకా ప్రాపర్గా స్టార్ట్ చేసేసి పోసేసినాం ఫైనల్ అయితే.
సో ఇంకా అట్లా వడిబియ్యం ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత అయితే ఇంటికి వెళ్తున్నాం అనమాట. చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్పినారు. సో ఇంకా స్టార్ట్ అయిపోయినాం. ఇంటి దగ్గర నుంచి ఒక 20 మినిట్స్ రైడ్ అండ్ అక్కడ ఒక 10 మినిట్స్ ఉన్నాం అనుకుంటా హార్డ్లీ, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ జల్దీ రిటర్న్ అవ్వాలి. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ ఉండే అనమాట. సో ఆల్రెడీ విగ్రహాలని ఊరేగించినప్పుడు ఇంటి దగ్గరికి తీసుకొని వస్తే మేము ఆల్రెడీ వాటర్ పోసినాం అనమాట. సో ఇప్పుడు టెంపుల్ దగ్గర పెడతారు. సో ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి టెంపుల్ దగ్గర వాటర్ పోయాలి. సో అందుకే మమ్మీ ఇంకా అక్క ఫస్ట్ రౌండ్లో వెళ్ళినారు పోసి రావడానికి. సో ఇంకా మేము అప్పుడే డిన్నర్ చేద్దామని చెప్పి కూర్చుంటున్నాము. సో ఇంకా అట్లా చెప్పేసరికి వాళ్ళిద్దరు వెళ్ళినారు అనమాట. ఇంట్లో ఉన్న అందరు పోయాలి కాబట్టి సో రిపీటెడ్ రిపీటెడ్ రౌండ్స్లో అందరం వెళ్ళినాం. అండ్ అక్కడికి వెళ్ళాక అన్నయ్య వదిన ఆబ్వియస్లీ పక్క పక్కనే కాబట్టి వాళ్ళు కూడా వచ్చేసినారు అనమాట. లైటింగ్ వేయడము అదంతా కృతిక్ అయితే మస్తు నచ్చింది. అండ్ ఆల్సో ఎవ్వరు చూడకపోతే దబ్బ దబ్బ ఉరుకుతుంది అనమాట గుడికాడికి. సో ఇంకా పట్టుకొని కూర్చోవాల్సి వచ్చింది దాన్ని. అండ్ ఆల్సో ఆ జనాలకి మధ్యలో చిరాకు చేసుకుంటుంది అని చెప్పేసి లిటరల్గా దాని అయితే అందరం ఎవరికి చేతిలో ఉంటే వాళ్ళ చేతిలో గట్టిగా పట్టుకొని ఉన్నాం అనమాట. అయినా మా మేడం ఏం తగ్గలేదు, ఫుల్ ఏడ్చి గింజుకొని మరీ పోయేసి వచ్చింది. సో ఇంక ఇక్కడ మా టర్న్ వచ్చేసింది అనమాట. అండ్ యాక్చువల్లీ అక్కడ కూడా వాటర్ ఉన్నాయి, సో డైరెక్ట్ తీసుకొని పోసేయచ్చు అక్కడక్కడే. బట్ మేము ఇంటి దగ్గర నుంచి మోసుకొని వచ్చినాం అనమాట వాటర్ని. సో that ఏమో ఇంట్లో నుంచి తెచ్చిన ఫీలింగ్ ఉంటుంది కదా అని చెప్పి ఫస్ట్ 2 రౌండ్స్కి అయితే ఇంటి దగ్గర నుంచే తీసుకొని వచ్చినాం. సో ఇంక ఇక్కడ బావిలాగా సమ్ ముందు అది పెట్టినారు కదా, సో అట్లా పెట్టి అందులో వాటర్ పోసాం అనమాట. అండ్ విగ్రహాలు అయితే చాలా చాలా బాగా అనిపించింది. అండ్ టెంపుల్స్లో మనం ఎప్పుడు విగ్రహాలను చూసినా నిండుగా ఉంటాయి కదా, అంటే అలంకరణ చేసి అట్లా. సో నేను అట్లనే చూసిన ఎప్పుడైనా దేవుణ్ణి చూసినప్పుడు. సో ప్రాపర్గా చెక్కి ఉన్న శిల్పాలని అట్లా ఎప్పుడు చూడలే అనమాట. So this is first time, అంటే గుళ్ళో పెట్టేవి. సో నార్మల్గా చూసిన లేను కానీ అలంకరణ చేసిన తర్వాతకి ముందుకి డిఫరెన్సెస్ ఎట్లుంటుంది అని చెప్పి సో ముందే చాలా చాలా కలగా అనిపించింది. సో ఇక్కడ ప్రాపర్గా ఇట్లా వాటర్ పోసేటప్పుడు అయితే ఇంకా బాగా అనిపించింది అనమాట. అండ్ చాలా చాలా సేపు హోమాలు జరిగినాయి అనమాట. అండ్ అంతసేపు మేము అస్సలు కూర్చోలేకపోయినాము. సో అసలు కూర్చోలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అయితే హోమంలో కూడా కూర్చోవాలి అనుకున్నాము, బట్ లాస్ట్ మినిట్లో కొంచెం అది ఇది జరిగి ఫ్లాప్ అయిందనమాట. సో ఇంక ఇక్కడైతే ప్రసాదం తీసుకొని మా సిరికి ఇచ్చేసిన అనమాట మొత్తం. సో ఇంక ఇక్కడ నైట్ కృతి కోసం మమ్మీ ఒక డ్రెస్ ఇచ్చినారు, సో అది వేసుకుంది అనమాట. అస్సలు తీయని అంటుంది. సో దాని హడావిడి ఏందో చూసేయండి.
మట్టి అంటే ఇది మొత్తం.
ఇటేసే ఇటేసే.
ఛీ.
అన్ని ఇప్పుడు అంటిస్తారు. రమ్య అనవసరంగా వేసినవరా రేపు పొద్దు.
ఏయ్ బాలే చీతి. ఏ బాలేదే, ఏ బాలేదే.
బాలే. ఇగో ఇంకోటి కొత్త తీసుకొచ్చిన, అదే వేసుకున్నాం.
సో ఇంకా అట్లయితే డే 1 ఫినిష్ అయింది. సో ఇదైతే డే 2 ఎర్లీ మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కూడా కాదు, ఆల్మోస్ట్ 7:30 8 అనుకోండి. సో ఇంకప్పుడు మంచిగా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కూర్చున్నాం అనమాట. యాక్చువల్లీ గజస్తంభంకి వాటర్ పోసేది ఈవినింగ్ అన్నారు. సో ఇంక అందుకే ఏం రెడీ కాకుండా ప్రాపర్ చిల్ అవ్వకుండా కూర్చున్నాం. కాకపోతే జస్ట్ ఇట్లా స్పాన్లో పిలిచినారనమాట. ఇంకా ఫుల్ హడావిడిగా రెడీ అయ్యి వెళ్ళాల్సి వచ్చింది.
డే 2 గైస్ ఈరోజు. సో ఈరోజు గజస్తంభంకి వాటర్ పోయాలన్నమాట. సో దాని గురించి రెడీ అయిపోతున్నాము. Oh my god, sorry guys, అసలు మాట్లాడడానికి కుదరట్లేదు because some of the other time we're so occupied. So yeah, ఇప్పటి నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ ఎక్కువ వేయడానికి ట్రై చేస్తా. లైక్.
డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూనే వ్లాగ్ చేద్దాం అనుకున్నా, కానీ నా ఫోన్ స్టోరేజ్ అయితే మెంటల్ ఎక్కించింది అనమాట. అసలుకి ఏమేమి డిలీట్ చేసినారో కూడా నాకు గుర్తులేదు. సో ఇక్కడైతే గజస్తంభంకి వాటర్ పోయాలి అండ్ ఆల్సో విగ్రహాలకు కూడా మళ్ళీ వాటర్ పోయాలి అనమాట. సో దానికోసమే ఇక్కడ పసుపు, కుంకుమ, గంధం, ఫ్లవర్స్ అండ్ వాటర్, కొన్ని పాలు, తేనె అన్నీ యాడ్ చేసుకొని రమ్మని పంతులు గారు అనౌన్స్మెంట్ ఇచ్చినారు. సో ఇంకా ఎంబటే కలుపుకొని వెళ్ళిపోయినాం అనమాట. సో ఇదే గజస్తంభము అండ్ విగ్రహాలకి అక్కడే పక్కన పెట్టినారు. సో నేనంతా షూట్ చేయలేదు. సో ఇంకా కృతి గారు అండ్ ఆల్సో మా ఆయన మంచిగా పడుకున్నారు అనమాట అంతా అయిపోయిన తర్వాతకి. అండ్ నైట్ మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాయి. సో ఈ డాన్సెస్ ఇవన్నీ చాలా చాలా బాగా జరిగినాయి అనమాట. అండ్ ఆల్సో చాలా మందికి దేవుడు వచ్చినారు వాళ్ళ లోపలికి. సో నాకైతే అవన్నీ చూడడానికి కొంచెం భయం అనమాట. సో నేనేం తప్పనట్లేదు, బట్ నాకు పర్సనల్గా చూడాలంటే కొంచెం భయం అనిపిస్తుంది. సో నా వ్లాగ్ ఇక్కడ వరకు చూసింటే thank you so much. And day 3 vlog నేను త్వరలో పోస్ట్ చేస్తాను. మన ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆ వ్లాగ్ చాలా చాలా నచ్చుతుంది అండ్ ఆ వ్లాగ్ చాలా డిఫరెంట్గా ఉండబోతుంది అనమాట. So yeah, that's it for today. Bye guys, subscribe. ఇంకొంచెం వ్లాగ్ ఉంది, అది కూడా చూసేయండి.